ముఖ్యమంత్రిగా గారు భాషలో తీవ్రతని, స్వరాన్ని పెంచడం ద్వారా చేశారు. ఆ భాష ఆయనకు సరిపోదు, ఆయనకే కాదు ముఖ్యమంత్రి గారికి సరిపోదు. ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా భాష సరిపోదు. ఎందుకనంటే ప్రతిపక్షాలు సమస్య తీవ్రతని చెప్పడం కోసం అప్పుడప్పుడు భాషలో స్వరాన్ని, తీవ్రతని పెంచుతారు తప్ప ముఖ్యమంత్రి గారు ఆ రకంగా మాట్లాడడం అంటే తన బలహీనతను కప్పిపుచ్చుకోవడం అనేటువంటిది స్పష్టం చేయక తప్పదు. ఒకవేళ ఇవాళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని జగన్ గారు చెప్పినట్టు పీకుడు భాషలోనే చెప్పాలి అని అంటే, 3 ఏళ్ళు నువ్వేం పీకావు? ప్రజల అధికారాన్ని ఇచ్చి నీకు 3 ఏళ్ళు అయింది, నువ్వేం పీకావు? రాయలసీమ ప్రాజెక్టులో ఏం పీకావు? ఉత్తరాంధ్ర ప్రాజెక్టులో ఏం పీకావు? పోలవరం ప్రాజెక్టులో ఏం పీకావు? అమరావతిలో అవినీతి అన్నావు ఏం పీకావు? ఫైబర్ గ్రిడ్లో అవినీతి అన్నావు ఏం పీకావు? ఇట్లా జాబితాలు నీ పీకుడు ఏం పీకావో చెప్పుకుంటూ వెళ్తే ఓ పుస్తకం అవుతుంది, ఏం పీకలేదో చెప్పుకుంటూ వెళ్తే 10 పుస్తకాలు రాయొచ్చు ముఖ్యమంత్రి గారు. ఏం పీకారు మీరు? ప్రజల జీవితాల్లో వెలుగుల్ని పీకారు మీరు. ప్రజావేదికని పీకడంతో మొదలుపెట్టారు, అన్న క్యాంటీన్తో పీకారు, ఇవాళ కరెంటు పీకుతున్నారు, ప్రజల ఆశల సౌధాల్ని పీకుతున్నారు, ప్రజల జీవితాల్లో సంతోషాల్ని వెలుగుల్ని పీకుతున్నారు, యువకుల ఉద్యోగాలు రాకుండా పీకుతున్నారు. ఏం పీకారు మీరు? ఢిల్లీకి వెళ్ళి మీరు ఏం పీకారు? ప్రత్యేక హోదాని సాధించారా? ప్రత్యేక హోదా మీద మీరు ఏం పీకారు? మీరు ఢిల్లీ వెళ్ళి ఏం పీకారు? మీరు ఢిల్లీ వెళ్తున్నది పీకడానికా, పీకించుకోవడానికా? రాష్ట్ర ప్రజలకు స్పష్టం చెప్పండి ఒకసారి. ఎన్ని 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 మాటలు చెప్పారు ముఖ్యమంత్రి గారు. పీపీఎల్లో అవినీతి గోలన్నారు, ఏం పీకారు? పీపీఎల్లో అవినీతి అన్నారు, అమరావతిలో అవినీతి అన్నారు, ఏం పీకారు? 3 ఏళ్ళు అయింది. మీ కోడికత్తి మీద ఏం పీకారు? బాబాయ్ హత్య మీద ఏం పీకారు? అంటే ఈ భాష నేను ఎప్పుడు కూడా వాడడానికి ఇష్టపడను, కానీ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత ఆ భాషని తిరిగి అందరూ ఉపయోగిస్తే ఎట్లుంటుంది అని చెప్పడం కోసమే ఈరోజు ఈ పీకుడు భాష గురించి మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. సొంత జిల్లాలో స్టీల్ ప్లాంట్ మీద మీరు ఏం పీకారు? మీ ఎన్నికల్లో ఎంత గొప్పగా వాగ్దానాన్ని ఇచ్చారు, ఏం పీకారు? మీరు పీకింది ఏందయ్యా అనంటే రైతులకు డ్రిప్ మీద ఇచ్చే సబ్సిడీని పీకారు, ఎరువులు విత్తనాల ధరలు పెంచి రైతుల జీవితాల్లో కష్టాలు పెంచి వాళ్ళ జీవితాల్ని పీకారు. వాళ్ళకి వచ్చేటువంటి ట్రాక్టర్లు లేకపోతే పనిముట్ల మీద వచ్చేటువంటి సబ్సిడీల్ని పీకారు. మీరు ఇంకా మీరు పీకిన జాబితాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో రోడ్ల మీద గుంతలు పూడ్చగలిగారా? ఏం పీకారు? ఒక్క కొత్త రోడ్డు వేసినట్టు చెప్పుకోగలరా? మీ రాష్ట్ర ఖజానా నుంచి డబ్బులు పెట్టి మా రాష్ట్ర నిధులతో ఈ రోడ్డు వేసామని ఒకటి చెప్పుకోగలరా? హంద్రీనీవా ప్రాజెక్టులో మీరేం పీకారు? గాలేరు నగరి ప్రాజెక్టులో మీరేం పీకారు?
జాబితా నిజంగా ముఖ్యమంత్రి గారి జాబితా అని చెప్తూ పోతూ మీరు పీకినవి పీకనివి జాబితాలు చాలా ఉన్నాయి ముఖ్యమంత్రి గారు. భాష మార్చుకోండి, లేకపోతే ప్రజలు మిమ్మల్ని పీకే రోజు చాలా సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని ఎలా పీకాలో డిసైడ్ అయిపోయారు. ఏం పీకాలో ఎలా పీకాలో కూడా ఎన్నికలు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూసేటువంటి పరిస్థితులకు వచ్చారు. ఇంతకు మీ ముఖ్యమంత్రి గారిని ఒకటి అడగదలుచుకున్నాను, అసలు మీరు పీకుడు గురించి మాట్లాడుతున్నారు, మరి పీకేని పీకే దమ్ము నీకుందా? మీ పీకేని పీకేసి నువ్వు పని చేయగలవా? రేపేదో క్యాబినెట్ ఎక్స్పాన్షన్ పెట్టుకున్నావు కదా నువ్వు ముఖ్యమంత్రి గారు, మీ రాయలసీమలో ఎంతమంది మంత్రుల్ని పీకుతావో చూస్తాం మేము. చాలా గొప్పగా 100కి 100% మందిని మారుస్తామన్నారు మీరు. రాయలసీమలో ఎంతమంది మంత్రుల్ని నువ్వు పీకుతావో రేపు చూద్దాం. నువ్వు ఎంతమందిని పీకేవాడివో, ఎంతమందిని పీకగలవో రేపే, ఎక్కువ రోజులు కూడా లేదు. ఈరోజు 9వ తారీఖు, ఒక రోజు దాటితే 11వ తారీఖు నువ్వు ఎంతమంది మంత్రుల్ని పీకుతావో తెలుస్తుంది కదా. సొంత క్యాబినెట్లో నువ్వు పీకలేనోడివి, ఇక ప్రతిపక్షాలను ఇంకెవరినో నువ్వేం పీకుతావు అనేటువంటిది ముఖ్యమంత్రి గారికి ఈరోజు స్పష్టం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, మీ మీద విమర్శలు చేసేటువంటి నాయకుల్ని, మీ మీద సద్విమర్శలు రాసేటువంటి పత్రికల్ని మీ పీకుడు భాషతో తిట్టడం సరైనటువంటిది కాదు. ప్రజలు ప్రభుత్వాల్ని మారుస్తారు, మీడియాను పత్రికలు ప్రభుత్వాల్ని మార్చలేవు అనేటువంటిది చరిత్ర ఎన్నోసార్లు స్పష్టం చేసింది. మరి ఇదే మీడియా, ఇదే పత్రికలు ఆ రోజు చంద్రబాబు వెనకాల ఉన్నాయని నువ్వు ఘోషించావు కదా, మరి అధికారంలోకి నువ్వెట్లా వచ్చావు? ఇదే మీడియా, ఇదే పత్రికలు చంద్రబాబును మోస్తున్నాయని నువ్వు కాలికి బలపం కట్టుకుని ప్రతి ఊర్లో చెప్పావు కదా, మరి అధికారంలోకి నువ్వు ఎట్లా వచ్చావు? ప్రజలు వాస్తవాలు ఏంటో తెలుసుకోగలరు. మీడియా సమస్యల్ని హైలైట్ చేస్తుంది, ప్రతిపక్షం ప్రజల తరఫున ప్రశ్నిస్తుంది. వాటికి నువ్వు సమాధానాలు చెప్పాలి తప్ప తిట్ల దండకాలతో దాడి చేస్తే నిన్ను శంకరగిరి మాన్యాలు ప్రజలు పట్టిస్తారనేటువంటిది ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి ఆయన మొన్నటిదాకా తాడేపల్లి దాటి బయటికి రాలేదు. మొదటిసారి ప్రజల్లోకి అడుగు పెట్టాడు, ప్రజల్లోకి పోతున్నాడు కాబట్టి తను అటెన్షన్ తెచ్చుకోవడానికి, పనులతో అటెన్షన్ రావడం లేదు, తను చేసేటువంటి పనులు కొత్తగా ఏం లేదు, పాతబడిపోయాయి. తను అటెన్షన్ డ్రా చేయడం కోసం ఇట్లాంటి భాషను ఉపయోగిస్తున్నాడు. తన బలహీనతని దాచుకోవడానికి ఇట్లాంటి భాషను ఉపయోగిస్తున్నాడు. లేని గొప్పతనాన్ని చూపించుకోవడానికి ఈ భాషను ఉపయోగిస్తున్నాడు. వాస్తవానికి తనకు దిగజారిపోతున్నటువంటి, తన ప్రభుత్వం మీద దిగజారిపోతున్న ప్రతిష్టని కాపాడుకుంటూ ప్రజల దృష్టిని మరల్చడానికి ఈ పీకుడు భాషను ఉపయోగిస్తున్నాడు.
ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని పీకడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అనేటువంటిది మరొక్కసారి స్పష్టం చేస్తున్నాం. రైతుల జీవితాల్లో వెలుగుల్ని పీకేశావు, యువకుల ఉద్యోగాల ఆశల్ని పీకేశావు, మహిళల జీవితాల్లో వాళ్ళకి ఇస్తానన్నటువంటి వాగ్దానాల్లోని అమల్లో వాళ్ళ నిజాల్ని, వాళ్ళ నిజాయితీని, నీ నిజాయితీని పీకేసేటువంటి పరిస్థితికి వచ్చావు నువ్వు. ఇవాళ ఏం అమలు చేశారు? మీరు ఇచ్చేటువంటి డప్పు కళాకారుల పెన్షన్లు పీకేశారు మీరు. బెస్తవారికి అంటే మా ప్రాంతంలో చేపలు పట్టే వారికి ఇస్తున్నటువంటి పెన్షన్లను పీకేశారు, అన్నా క్యాంటీన్లు పీకేశారు, రైతులకు ఇస్తున్న సబ్సిడీలు పీకేశారు, ఇన్పుట్ సబ్సిడీ పీకేశారు, ఇన్సూరెన్స్ పీకేశారు. ఇవన్నీ పీకినటువంటి మీరు నన్నేం పీకలేరు అంటూ మాట్లాడడం సరైనటువంటిది కాదు. భాష మార్చుకోకపోతే ప్రజలు కూడా తొందరగానే మిమ్మల్ని పీకేస్తారనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తున్నాం. Thank you.